హలో వ్యూవర్స్, ఈరోజు నేను చేసే వంటకం పపాయ ఫ్రై, అంటే బొబ్బాస్కాయ వేపుడు. దానికోసం మనం ఒక మీడియం సైజ్ బొబ్బాస్కాయ తీసుకోవాలి. దాన్ని చిన్న ముక్కలుగా కోసి కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసి వేగించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర మనం అందులో వేసి బాగా వేగించుకోవాలి. పోపులు బాగా వేగాక ముందుగా ఉడికించుకున్న బొప్పాయ ముక్కల్ని మనం అందులో యాడ్ చేసుకోవాలి. వేసి బాగా వేపుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. అందులోనే మనం ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక టీ ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం ముందు కొద్దిగా వేసుకుంటాం, సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ దగ్గర పడాలి. ఇప్పుడు నాకు కాస్త సాల్ట్ తక్కువగా ఉంది, అందుకే నేను మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. అంతే, ఎంతో రుచికరమైన పప్పాయ ఫ్రై రెడీ.